హాయ్ అండి, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen vlogs. ఇన్ని రోజులు హెల్త్ బాగోకపోవడం వల్ల వీడియో అనేది అప్లోడ్ చేయలేదు. నేను ఇన్ఫర్మేషన్ అనేది కమ్యూనిటీ పోస్ట్లో కూడా చేశాను కదా. ఇది దసరా అప్పుడు తీసానండి. నవరాత్రులలో మేము ఆంధ్రప్రదేశ్ వచ్చి మా అమ్మగారి ఇంటికాడ సెలబ్రేట్ చేసుకున్నాం దసరా అనేది. అక్కడ ఇది చాలా పురాతనమైన గుడి అన్నమాట. రామాలయం, చిన్న రామాలయం అంటారు, సిద్ధాపుర గ్రామం. అక్కడ ఇలా అమ్మవారిని ప్రతి సంవత్సరము పెట్టి ఏ రోజు అలంకరణ ఆ రోజు అలంకరించి చాలా వైభవంగా జరుగుతాయండి అక్కడ పూజలు. మేము కూడా పూజల్లో పాల్గొన్నాం అన్నమాట. అండ్ దుర్గాదేవి గుడి దగ్గర, అండ్ పెద్ద రామాలయం దగ్గర, అండ్ శివాలయం దగ్గర కూడా ఇలా చాలా అన్ని గుడుల దగ్గర కూడా పూజలు అనేవి జరుగుతూనే ఉన్నాయి. అన్నపూర్ణాదేవి అవతారం రోజున ఇలాగా అలంకరించారు వెజిటేబుల్స్ తోటి. చూసారా అమ్మవారు ఎంత బాగున్నారో. మీరు ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారనేది కామెంట్ చేయండి. ఇదేమో దుర్గాదేవి గుడి అండి. ఇది కూడా చాలా పురాతనమైన గుడే, ఎప్పటి నుంచో ఉంటుంది. అక్కడ కూడా సేమ్ ఇలాగే పక్కన విగ్రహం పెట్టి మళ్ళీ పూజ చేస్తారనమాట. లోపల దుర్గాదేవి ఉన్నారు, లోపల విగ్రహం కూడా. ఇదేమో వేరే చోట అండి. అంటే మీకు ఇందాక చూపించాను కదా చిన్న రామాలయం దగ్గర, అక్కడ మహాలక్ష్మి అవతారం రోజు ఈ విధంగా అలంకరించారు. చాలా చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేస్తారనమాట మనకి ఆంధ్రప్రదేశ్లో నవరాత్రులు అనేవి. ఇక్కడేమో సరస్వతి పూజ చేస్తున్నారు పిల్లలు. ఇది పెద్ద రామాలయం అండి. రామాలయంలో ఇలా అమ్మవారిని పెట్టి పూజిస్తారు. అండ్ ఆఖరి రోజు మనకి నవదుర్గ పూజ జరుగుతుంది కదా, అలా 11 మంది కన్య పిల్లలను కూర్చోబెట్టి చేశారు. ఇందులో మా పాప కూడా ఉంది. ఇది ఇక్కడ శివాలయంలో చేశారండి ఈ పూజా కార్యక్రమం అనేది. అలా అన్ని గుళ్ళు కూడా పూజలతోటే సరిపోయింది. మధ్య మధ్యలో చిన్న చిన్న షార్ట్స్ కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉన్నాను. వచ్చాక ఇంకా అక్కడి నుంచి మా ఇంటికి వచ్చాక హెల్త్ పూర్తిగా అప్సెట్ అయిపోయింది. Viral fever, malaria fever, throat infection అన్ని రకాలు వచ్చినాయి. అందు గురించి ఇన్ని రోజులు కూడా నేను వాయిస్ అనేది ఇవ్వలేకపోయాను. వీడియో ఎడిటింగ్ చేసి చాలా రోజులు అయిపోయింది.
మీరు ఏ విధంగా జరుపుకున్నారో కామెంట్ చేయండి. ఇప్పుడు కూడా వాయిస్ క్లియర్గా రావట్లేదు, చూసారు, అబ్జర్వ్ చేసే ఉంటారు. ఇది ఆఖరి రోజు పూజ అండి, దంపతుల చేతగా చేయించారు. నవరాత్రి పూజ అయిన తర్వాత చిన్న తిరుపతి వెళ్ళి చిన్న తిరుపతిలో దర్శనం కూడా చేసుకుని వచ్చాము. చాలా చక్కగా దర్శనం కూడా అయింది ఆ రోజు. కానీ ఆ వేళ భక్తుల రద్దీ ఎక్కువగా ఉండటం వల్ల 4 గంటల సమయం పట్టింది దర్శనానికి, ప్రసాదానికి. చూసారా ఎంత చక్కగా అందంగా, ఎంత అందంగా అలంకరించారో. సరస్వతి పూజ చేసిన రోజుని సరస్వతి పుస్తకాలు పంచిపెట్టారు. ఇలా గాజులతో అలంకరించినప్పుడు గాజులను ప్రసాదముగా అందరికీ పంచిపెట్టారు. పొద్దుటే అక్కడ కుంకుమ పూజ, పసుపు కుంకుమ పూజ చేస్తారు కదండి, కుంకుమార్చన. అది సాయంత్రం పూట చేసేవారు. పొద్దుటి పూట పూలార్చన, పువ్వులతో అమ్మవారికి రకరకాల పువ్వులతో ఎక్కువ మొత్తంలో పువ్వులు వేసి పూజ చేసుకుంటారు. ఇదేమో కాళ్ళ అనే ఊరండి, ఆకివీడికి మధ్యలో ఉంటుంది. ఆకివీడి నుంచి కాళ్ళ వెళ్ళి లోపలికి ఉంటుందన్నమాట దేవాలయం. ఇక్కడ కూడా అమ్మవారే, అక్కడికి కూడా వెళ్ళాము. ఇక్కడ కొన్ని కొన్ని ఫొటోస్ అనేవి యాడ్ చేస్తున్నాను. అవి ఏమేమి అవతారాలో మీరు ఎవరైనా గెస్ చేసినట్లయితే కామెంట్ చేయండి. ఇది సరస్వతీదేవి అవతారం రోజు శివాలయంలో చేసిన అలంకరణ. ఇది దుర్గాష్టమి రోజు చేసిన అలంకరణ. ఇది ఆఖరి రోజుకి ముందు రోజు చేసిన అలంకరణ. ఇది గాయత్రీదేవి అవతారం రోజు. అలా రకరకాల అవతారానికి రకరకాల అలంకరణలతో చాలా చక్కగా జరుపుకున్నామండి. ఇది రాజరాజేశ్వరి దేవి అవతారం రోజు. ఏమో శాకంబరి దేవి అండ్ అన్నపూర్ణాదేవి అంటారు కదా, కాత్యాయని మాత, మహిషాసురమర్దిని, ఇలా ఎన్ని విధాలుగా అయితే అన్ని విధాలుగా. కాళ్ళలో అమ్మవారండి ఈ విధంగా ఉంటారు. పక్కన చిన్న అమ్మవారు అన్నమాట, లక్ష్మీదేవి. అక్కడే మా అప్పుడు చూపించిన గుడి దగ్గరే మా మావయ్య వాళ్ళు ఉంటారు. పిల్లలు ఇలా బోటింగ్ కూడా వెళ్ళొచ్చారు, చేపల చెరువు. మొత్తానికి మా దసరా సెలబ్రేషన్స్ ఈ విధంగా జరిగినాయి. దీపావళి పూజ వీడియో కూడా కమింగ్ వీడియోస్లో వస్తుంది. హెల్త్ బాగోక చేసుకోలేదన్నమాట, తర్వాత చేసుకుందామా అని.
ఇది సారండి. ఆఖరి రోజు అమ్మవారికి సారు పెట్టి ఇలా ఊరందరికీ పంచుతారనమాట. చిన్న రామాలయం నుంచి అండ్ శివాలయం నుంచి కూడా మాకు ఇలా ప్రసాదాలు వచ్చాయి. అండ్ ఆ నెక్స్ట్ డేనే మేము చిన్న తిరుపతి వెళ్ళాము. చూడండి, ఇది మార్నింగ్ 9 8 ఆ టైంకి ఇలా ఉన్నారు. చూసారా ఎంత ఎక్కువ మంది జనం ఉన్నారో. మేము శనివారం వెళ్తే లేట్ అవుతుందని శుక్రవారమే వెళ్ళాము దర్శనానికి. అయినా కూడా చాలా మంది ఉన్నారు దర్శనానికి. కంపార్ట్మెంట్లో కూర్చోబెట్టారు. ఫోన్స్ అవి ఇంకా అక్కడ పెట్టేసి దర్శనం చేసుకుని ప్రసాదాలు తీసుకునే దగ్గరికి వచ్చాము. ఇక్కడ కూడా మినిమం ఒక గంటన్నర టైం అయితే ఖచ్చితంగా పట్టిందండి. అంతమంది జనం ఉన్నారనమాట. Thank you for watching. Bye.